హలో అండి, welcome to my channel Padma's kitchen. Friends, ఈరోజు మన video వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు మేము పూజ చేసుకున్నామండి అమ్మవారిది. అంటే మాకు కలశం పెట్టే ఆనవాయితీ లేదండి. ఇలా మామూలుగా ఫోటో పెట్టేసి ఒక 3-4 రకాల నైవేద్యాలు చేసి చూడండి, పరమాన్నం, గారెలు, పులిహోర, పంచామృతం, మిగతావన్నీ ఫ్రూట్స్ పెట్టేసి అమ్మవారిని ఇలా అలంకరించుకొని హ్యాపీగా పూజ జరుపుకున్నామండి. తర్వాత ముత్తైదువులందరినీ పేరంటానికి పిలిచి పసుపు బొట్టిచ్చామండి. చూడండి, ఈవిడ మా కోడలండి ఉషారాణి.
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే.
అండ్ ఇక్కడ అమ్మవారికి నేను ఒక చిన్న భక్తి గీతం పాడానండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నేను బాగా పాడతాను, కానీ ఇందులో కాపీరైట్ వస్తుందని కొంచెమే పాడానండి. అండ్ నెక్స్ట్ మా వారికి కూడా భక్తి ఎక్కువ అండి, వారు కూడా ఇదే పాట పాడారు. ఇప్పుడు వినండి ఇక్కడ.
అని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే.
అండ్ ఇక్కడ ముత్తైదువులంతా వచ్చారండి. ఈ అమ్మాయి పేరు చంద్రకళ, పక్కన లావణ్య, మా కోడలు పసుపు బొట్టిస్తుందండి. అండ్ ఈ బ్లూ శారీలో పద్మావతి గారండి, మా ఇంటి ఎదురుగుండా ఉంటారు. ఇక్కడ అక్షంతలు వేయించుకొని కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుందండి మా కోడలు. అండ్ ఇక్కడ నేను కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. ఇక్కడ వయసుతో ప్రమేయం ఉండదండి, ముత్తైదువులైతే చాలు. లక్ష్మీ స్వరూపంగా భావించి నేను పెద్దదాన్నైనా కూడా తప్పనిసరిగా వాళ్ళ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలండి. వీళ్ళు నాకంటే చిన్నవాళ్ళైనా కూడా తప్పకుండా ఇలా ఆశీర్వాదం తీసుకోవాలి. ఈవిడ అనిత గారండి, మా పక్కన ఉంటారు. మా కోడలు పసుపు రాస్తున్నారు తన కాళ్ళకి.
ఇంకా నెక్స్ట్ video అంతా వాయిస్ ఓవర్ ఇవ్వటం లేదండి, న్యాచురల్గా ఉంటుందని. ఇక్కడ మా ఇంట్లో అయిపోయిన తర్వాత మళ్ళీ అనిత గారింటికి వెళ్ళాము. అక్కడైతే చాలా సరదాగా గడిచిందండి. అందరము రిలాక్స్గా కూర్చొని, అంటే అపార్ట్మెంట్ అంతా ఒకటే రోజు ఇచ్చారు, అన్ని ఇళ్ళల్లోకి చేరుకొని అనిత వాళ్ళ ఇంటికి లాస్ట్కి వచ్చాము. అక్కడ చాలా బాగా స్పెండ్ చేసామండి. చూడండి అందరం కూర్చొని.
ఎంతసేపు కూర్చోవాలి? భోజనం పెడతారా లేదా?
పెట్టామండి.
అంటే ఫస్ట్
మా కూతురికి పిచ్చి, ఫోన్లో పిచ్చి,
అందరికీ పిచ్చి. అందరూ ఉన్నారు అమ్మాయిలు అవుతూనే అంతే కదా.
అనిత గారు కొంచెం ఇటు మొహం తిప్పాలి.
అనవు
ఇచ్చినమ్మ వాయినం
తీసుకుంటున్నామా వాయినం. ఆటలు తొందరగానే అయిపోతుంది కానీ వీడియో చెప్పాలి కదా.
అయ్యో వలిగిపోయింది.
బాగానే ఫ్రెండ్స్ అయిపోయినారు.
నొక్కుతుంది
కూడా ఉండదు.
నాకు పసుపు పుట్టిస్తున్నారండి. ఇంతకుముందంతా నేను video తీశాను. ఇప్పుడు చంద్రకళ అనే అమ్మాయి తీసుకొని ఆంటీ మిమ్మల్ని షూట్ చేస్తానని video తీశారు.
లేదని చెప్తే
చాలా
video upload చేసిన వాళ్ళే మళ్ళీ డిలీట్ చేయడానికి ఉంటుంది, మీరు ఎవరు చేయడానికి రాదు.
నా చూడు ఇలా ఉందే అన్ని.
ఏం లేదు, మంచిగా తిరుపతి లడ్డులాగా
9 అవుతుంది. ఫోన్ ఇచ్చింది ఆంటీ నీకోసమే, తీసుకో.
అట్లా పెట్టద్దంట తీర్థప్రసాదం. అట్లా అస్సలు పెట్టద్దంట, పెట్టించుకోదు.
అవును,
మా ఉషా పెట్టే ఉందిరా, ఇక్కడే పెట్టు చాలు.
అట్లా పెట్టద్దంట. నిన్ననే ఆయన యూట్యూబ్లో కరుణాయ అమ్మాయి అని ఆయన పేరు అది ఉంది, ఆయన బాగా చెప్తారు. అట్లా ఎవరు పెట్టించుకోవద్దు, పెట్టొద్దు కూడా అన్నాడు.
నిండుగా పెట్టాలి.
ఆ, అట్లా ఆ,
అంటే మళ్ళీ పెట్టించుకో మీ పని.
మంచిగా పెట్టాలంట అది కూడా. అమ్మవారికి చాలా ఇష్టం అలా.
ఎవరు అలా అన్నారు, ఎక్కువ ఉందిరా కాదురా ఇక్కడ
మమ్మీ, నాకు నువ్వు చేసి వేస్ట్
పద్మావతి కాదు, పద్మావతి అమ్మవారికి ఉట్టికి పెడతారా?
నైట్ చేసినావు కదా, వేస్ట్ ఇవన్నీ తినేస్తాయి.
దానికి ఇక్కడ పెట్టుకొని
అట్లా అంటే అప్పుడు ఆప్షనల్.
నైట్.
అందరూ కోన్లు పెట్టుకొని
అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ సోఫాలో గ్రీన్ శారీలో మా ఎదురుగుండా ఉంటుందండి బ్రాహ్మిన్స్ అమ్మాయి దీప్తి తన పేరు.
అమ్మ వైనం చిట్ట అమ్మ వైనం అంటారు. నేర్చుకున్నా. అక్కడ సరే వీడియో తీయద్దంటే
ఇట్లా కాదు,
కాలు మంచిగా పెట్టు.
ఏంది పాపాయి అంటావు నువ్వు?
పసుపు పెట్టానా?
వాళ్ళు తీసిందే పెట్టు అయితే.
మా మమ్మీ ఫేస్ కూడా రావాలి.
మీ ఛానల్లో పెడతారా?
యూట్యూబ్ లో ఆంటీది ఉంది. ఆంటీ డైరెక్ట్ ఇది లేదు కదా, సబ్స్క్రైబ్ లేదా?
Gattoju Padmaja కదా.
అదే ఒకటి చేయాలి. లేదు ఇంట్లో ఉంది.
నేనే యూట్యూబ్
లింక్ లేదు, ఆంటీది లేదు. లింక్
సబ్స్క్రిప్షన్ లేదా అమ్మా?
ఆహా, video తీస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
నాకు
వాళ్ళకి లేదు.
అది చూస్తా
అయిపోయింది.
వచ్చేస్తుంది.
దీపుని మాత్రం వదిలేసి మిమ్మల్ని మాత్రం తీస్తున్నారు.
కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న గిఫ్ట్ ఏం కాదు.
ఏముండదు.
ఇంట్లో ఆంటీ గిఫ్ట్ పంపేవారు మరి.
వీటిలో ఫోన్ ప్రియా వచ్చేసి.
ఇంకా అంటలే మేడం ఫస్ట్.
కనయ్య నన్ను చూడు. బా, ఇంతసేపు తర్వాత వేస్తారా?
మర్చిపోయినావా? ఆడ నడుస్తుంది కదా అనేసి మర్చిపోయినా.
ఎన్ని ఫ్యాన్లు సరిపోతలేదు.
ఇప్పుడు చాలా నడుస్తుంది కదమ్మా.
మా ఫ్లోర్లో గాలి
ఎండాకాలం లాగా అయింది కదా.
చేయాలో, అన్నం చేయాలో, పప్పు చేయాలో, లేదంటే కర్రీ చేయాలో. తీసుకెళ్తారు రోజు, తీసుకోమన్నా తీసుకోపోతారు బాక్స్. లేదంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది అన్న తీసుకెళ్తారు. ఇంకా వేరే పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి తురిమేసి.
చెప్తా, ఇలా మీటింగ్ అంతా తీసుకున్నాం.
అమ్మ హాయ్.
గాసిప్స్ పెడుతుందా ఆంటీ? మన గాసిప్స్ ఆంటీ.
దొంగలాగా మాట్లాడుతుంటే వీడియో తీస్తున్నారు.
అవే బాగుంటాయి.
చెప్పకుండా తీస్తున్నారు.
అవే బాగుంటాయి.
ఇప్పుడు చెప్పినాం కదా హాయ్ అని.
ఫస్ట్ తీసేస్తున్నారు.
లేదు, ఇప్పుడే చెప్పినాం.
హాయ్ అన్నావు. ఏమిటమ్మా కుసుకుసు మాట్లాడుతున్నారు?
సీక్రెట్స్.
మా పని ఆమె ఆ ఫోర్త్ ఫ్లోర్ లో వేరే వాళ్ళు
ఇవన్నీ ఇది అలాగే పెడతా.
వాళ్ళ దాంట్లో కొత్త ఆమె వచ్చింది, పొద్దున 6 గంటలకే వస్తుంది అనమాట. వాళ్ళకి చేసి మాకు పొద్దున్నే వచ్చేస్తుంది, టెన్షన్ లేదు మాకు.
ఇంకా నీకు కాదు, నాకు జల్ది వస్తుంది, ఇంకా నీకు లేట్ వస్తుంది.
వీళ్ళిద్దరు తీయాలి. వసంత
లేకుంటే ఊరికే
పండగకి మంచిగా ఉరికిస్తుంది కదా మీకు. పండగకి మీకు ఆరోగ్యం బాగాలేదు.
వాళ్ళకు కూడా చెప్పే విధానం చెప్తేనే వస్తారు చూడండి.
వసంత గారు, నాగమణి కోసం డిస్కషన్.
వాళ్ళకి మరి వాళ్ళు రాకపోతే టెన్షన్ కదా.
అమ్మో, ఎక్కడ గిన్నెలు అక్కడనే ఉంటాయి అబ్బా, ఎక్కడ గిన్నెలు అక్కడనే.
శిల్ప మంచిగా చేస్తలేదు అందుకోసమని ఆమె.
ఈమె చేస్తే ఆమె నచ్చింది.
ఎవరికి?
మినిట్స్ వస్తుంది.
నాగమణి నచ్చింది. ఆమె.
శిల్ప video తీసి ఈమె చూపెట్టిందంట చూడండి ఎట్లా దొరికిందో. ఆ కింద ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఈమె 4 రోజులు లేకుంటే పిల్లలు.
సో ఇదండి ఈరోజు video. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా పెట్టానండి ఇందులో, చూడండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.